ప్రైజ్అలాడ్ దేవునికి స్తోత్రం అనుదిన మన్న అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రాష్టమైన నామంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రిల్కి రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఐదవ చిహ్నం కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా అపోసుడైన పౌలు గారు రాసినటువంటి ఈ హెబ్రిల్కి రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం దగ్గర నుండి ఆయన ఈ భూలోకంలో మార్పు చెంది మారు మనసు పొంది రక్షించబడినటువంటి దేవుని బిడలు వారు అనుభవిస్తున్న శ్రమలు బాధలు ఇబ్బందులను గురించి ఆయన రాసుకుంటూ వచ్చారు మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటాన్ని ఆ సహించినటువంటి పూర్వదినములను జ్ఞాపకం తెచ్చుకోనండి ఎన్నో శ్రమలు అనుభవించారు బాధలు అనుభవించారు నిందలు అనుభవించారు ఇబ్బందులు పడ్డారు అయినన్నో ధైర్యము తెచ్చుకొనుడి నిజమే భక్తి జీవితంలో ఒక విశ్వాసి తాను ఎదుర్కొంటున్న శ్రమలను బట్టి కృంగిపోకూడదు ధైర్యం తెచ్చుకోవాలి ఎందుకనగా సులోమోని గారు సామెతల గ్రంథంలో చెప్తున్నారు శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతకాని వాడవగదువు అని శ్రమలు వచ్చాయని కృంగిపోవద్దు యేసు క్రీస్తు ప్రభు వారు కూడా ఒక అద్భుతమైన విషయాన్ని తెలియపరిచారు యోహానుసు వార్త పదహారు అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ఏసయ్య తన శిష్యులకు ఒక వర్తమానాన్ని తెలియపరిచారు శిష్యులరా లోకములో మీకు శ్రమ కలుగునో అయిననో ధైర్యము తెచ్చుకొనుడి నేను లోకమును జయించి ఉన్నాను దేవుని బిడ్డలారా లోకములో శ్రమలు వస్తాయి యశు ప్రభు వారు చెప్పారు అయినన్నో మీరు ధైర్యం తెచ్చుకొనండి మీరు ధైర్యంగా ఉండండి నిజమే ఈ భూలోకంలో ఒక వ్యక్తి శోధింపబడుతున్నప్పుడు శ్రమలు అనుభవిస్తున్నప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఆ వ్యక్తికి ధైర్యం ఎలా కలిగిద్ది ఒక విశ్వాసి ధైర్యం కలిగి ఉండాలి అంటే అతడు ఏం చెయ్యాలో ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా దేవుని మాటలను నేర్చుకుందాం చూడండి అపోస్తుల కార్యముల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం మూడవ వచనం కాబట్టి వారు ప్రభువును ఆనుకొని ధైర్యముగా మాటలాడుచు అక్కడ బహుకాలము గడిపిరి ప్రియ దేవుని యొక్క బిడలరా అపోస్రుడైన పౌలు గారు భర్ణభ గారు మరికొందరు శిష్యులు దేవుని యొక్క స్వార్థను ప్రకటించడానికి ఆయా ప్రాంతాలకు తిరుగుతూ ఉన్నారు ఇకోనియాలో ఏమిటి అని అని అడిగితే అక్కడ సమాజ మందిరములో స్వార్థను ప్రకటించుట ద్వారా అనేకులు ప్రభు ఎందు విశ్వాసం ఉంచారు అలా అనేకులు ప్రభువుని నమ్ముట ద్వారా అక్కడున్నటువంటి వారు ఈ శిష్యుల మీద అక్కడ ఉన్నటువంటి ప్రజలకు లేనిపోని మాటలు చెప్పి వీరిని ఏమైనా సరే రాళ్లతో చావగొట్టాలి ఇబ్బంది పరచాలన్న ఆలోచనతో వీళ్ళ మీదకి వాళ్ళందరినీ రెచ్చగొట్టారు ఆ సమయంలో వాక్యములు రాయబడిన మాట వీరికి శ్రమలు ఎదురయ్యాయి వీరిని ఇబ్బంది పెడుతూ ఉన్నారు రాళ్లతో కొట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు అటువంటి సమయంలో దేవుని వాక్యంలో రాయబడి ఉంది శిష్యులు స్వార్థను ప్రకటించేవారు దైవజనుడైన పౌలు గారు బర్నబా గారు వీళ్ళట ప్రభువును ఆనుకొని ఆయన మీద ఆధారపడ్డారు ఆయనను ఆశ్రయించారు అలా ఆనుకొనుట ద్వారా వారికి ధైర్యము కలిగింది నిజమే ప్రియ దోని బిడారా మన జీవితంలో కూడా శ్రమలు ఎదురైనప్పుడు సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోవద్దు దేవుని వైపు చూడండి దేవుని మీద ఆధారపడండి దేవుని మీద ఆనుకోనండి ఎవరు దేవుని వైపు చూస్తారో ఎవరు దేవుని మీద ఆధారపడతారో ఆ శ్రమలలో వారికి ధైర్యం కలుగుతుంది ఆ ధైర్యమును బట్టి ఆ శ్రమలను జయించగలుగుతారు చూడండి పరిశుద్ధ గ్రంథంలో భక్తుడైనటువంటి దావీది గారు కూడా ఆయనకి శ్రమలు ఎదురైనప్పుడు ఆయన కూడా దేవుని మీద ఆధారపడ్డారు అలా ఆధారపడే ఆయన ధైర్యము కలిగి ఆ సమస్యలను జయించారు చూడండి పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి సొముయేలు గ్రంథం ముప్పైవ ధ్యాయం వచనం దావీదు మిక్కిలి దుఃఖపడెను మరియు తమ తమ కుమారులను కుమార్తెలను బట్టియు జనులకందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనేను ప్రియ దేవుని బిడ్డలరా దావీదు సిక్లాగులో ఉన్నటువంటి సమయంలో తనతో ఉన్నటువంటి పురుషులను తీసుకుని పిలిస్తీలతో కలిసి యుద్ధం చేయడానికని దండులోనికి వెళ్ళాడు అలా దావీదు పురుషులందరూ కూడా పిలుస్తీల దేశంలో యుద్ధానికి వెళ్ళినటువంటి సమయంలో అమలేఖీలు దక్షిణ దేశం మీదకి యుద్ధానికి వెళ్ళి జయించి వారు వెళుతూ వెళుతూ సిక్లాగు మీద పడ్డారు అక్కడ పురుషులు ఎవరూ లేరు స్త్రీలు పిల్లలు వారికి ఉన్న పశువులు సమస్తమును తీసుకొని వెళుతూ వెళుతూ ఆ సిక్లాగును కాల్చేసి వెళ్ళిపోయారు ఇక పురుషులు యుద్ధ భూమిలోకి వెళ్ళి మరలా తిరిగి వెనక్కి వచ్చే సమయానికి సిక్లాగులో బూడిదే కనబడుతుంది తమ భార్యలను కోల్పోయారు బిడలను కోల్పోయారు ఆస్తిని కోల్పోయారు అలా ప్రజలందరూ కూడా ఏడ్చూటకు శక్తి లేనంతగా వారు ఏడుస్తూ ఉన్నారు కృంగిపోయి ఉన్నారు ఆ సమయంలో పురుషులందరూ అనుకుంటున్నారు ఈ దావీదే మనం వెళ్ళి యుద్ధం చేద్దాం నడవండి అని చెప్పి మనలను తీసుకుని వెళ్ళాడు ఇతనిని బట్టి మనకి కీడు వచ్చిందని అక్కడున్న పురుషులంతా కూడా దావీదును చంపాలని రాళ్ళు రువ్వుతున్న సమయంలో దావీదు కూడా ఏడుస్తున్నాడు బాధపడుతున్నాడు ఆ సమయంలో దావీదు దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు సమస్తమును కోల్పోయిన సమయంలో దావీదుకి ధైర్యం ఎలా వచ్చింది దేవుని మీద ఆనుకొనుట చేత దావీదుకు ధైర్యం కలిగింది ఈరోజు నిజమే ప్రియ దేవుని వెళ్ళారా సమస్యలలో ఇబ్బందులలో శత్రువులు మన మీదకి వచ్చినప్పుడు మనకు ధైర్యం ఎలా కలుగుతుంది అని నేను అడిగితే దేవునిని బట్టి ధైర్యం కలుగుతాది అందుకే కీర్తనకాడైన దావీది గారు ఇరవై ఏడవ కీర్తనను రాస్తూ మూడవ వచ్చిన చక్కని మాట అన్నారు ఆయన నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకయుందును ప్రియ దేవుని బిడలారా చాలా జాగ్రత్తకి మాటలను గమనించండి భక్తుడైన దావీది గారు అంటున్నారు నాకు భయం లేదు ఎందుకు అంటే దేవుడు నాతో ఉన్నాడు దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు నిజమే ప్రియ దేవుని బిడలారా దావీదు పిలుస్తీలతో ఆ గులియాతు మీద యుద్ధానికి వెళ్ళేటప్పుడు కూడా దావీదుకున్న ధైర్యము దేవుడే యహోవా ను నేను యుద్ధానికి వస్తున్నాను అన్నాడు ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా సమస్యలలో ఉన్నారా శ్రమలలో ఉన్నారా బంధకాలలో ఉన్నారా ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులలో ఉన్నారా మనుషుల మీద ఆధారపడకండి దేవుని మీద ఆనుకొనండి దేవుని మీద ఆధారపడండి దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకోనండి మన దేవుడు ఎవరు అని అడిగితే మనలను రక్షించుటకు సమర్థుడైన దేవుడు ఉన్న బంధకాలలో నుండి విడిపించుటకు శక్తి కలిగిన దేవుడు ప్రే దేవుని బిడ్డలారా ధైర్యం ఎలా కలుగుతుంది అని అడిగితే నెంబర్ వన్ మొట్టమొదటిగా దేవుని మీద ఆనుకొనుటను బట్టి ధైర్యం కలుగుతాను మరి ఇంకొక విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం ధ్యానం చేద్దాం చూడండి సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును ప్రియ దేవుని బిడ్డలారా ధైర్యం ఎలా కలుగుతుంది దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి ఎవరైతే భయముతో కూడిన భక్తిని చేస్తారో ఆ భయభక్తులు కలిగిన వారికి ధైర్యం కలుగుతుంది నిజమే ప్రియ దేవుని బిడలారా ఆయన ఎందు భయభక్తులు కలిగిన వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు ఎందుకనగా భయభక్తులు గల వారికి ఆయన తోడయి ఉండే దేవుడు భయభక్తులు గల వారికి చుట్టూ కంచెన వేసే దేవుడు వాక్యంలో రాయబడి ఉంది యోవా భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును అని వాక్యంలో రాయబడి ఉంది అందుకే యోగు గారి జీవితంలో శ్రమలు ఎదురైనప్పుడు ఆయన కలవరపడుతున్నప్పుడు ఆయన స్నేహితులు అంటారు యోగు గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా అని అన్నారు ప్రియ దేవుని బిడ్డలారా మనం చేస్తున్న భక్తి మనకు ధైర్యాన్ని కలుగజేస్తుంది మరొక విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ సమయంలో జాగ్రత్తగా ధ్యానం చేద్దాం చూడండి కీర్తనల గ్రంథం నూట ముప్పై ఎనిమిదో కీర్తన మూడవ వచనం నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చి నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపారచేతివే ప్రియ దేవుని బిడ్డలారా ఒక వ్యక్తికి ధైర్యం ఎలా వస్తుంది అని అడిగితే మనం ఎదుర్కొంటున్న శ్రమలలో దేవునికి మొర్ర పెట్టాలి మొర్ర పెట్టుట ద్వారా ప్రార్థించుట ద్వారా అడుగుట ద్వారా దేవుడు మనకు ధైర్యమును కలుగ ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా నువ్వు ఉన్న ఇబ్బందులలో మనుషులతో చెప్పుకోవద్దు మనుషుల దగ్గర మొర పెట్టుకోవద్దు సమాధానం ఇవ్వగలిగిన దేవుని దగ్గర మనం మొరపెట్టుకుందాం అందుకే అపశ్రుడైన యోహాను గారు మొదటి యోహాను రాసిన పత్రిక ఐదు అధ్యాయం పద్నాలుగవ ఒక చక్కని మాట చెప్తున్నారు ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేదనగా ఆయన చిత్తానుసారముగా మనమేది నన్ను ఆయన మన మనవి ఆలకించునను నదియే ప్రియ దేవుని బిడ్డలారా ఆయన బట్టి మనకు కలుగుతున్న ధైర్యం ఏది అని అడిగితే మనం ఏది అడిగిననో ఆయనకి మొర్ర పెట్టినప్పుడు ప్రార్థించినప్పుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు అడుగుడి మీకు ఇవ్వబడును అని ప్రభు సెలవు మనం అడిగినప్పుడు మనం అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికమైన ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు ప్రే దేవుని బిడ్డలారా యసు క్రీస్తు ప్రభు ఒకసారి ఎరుకొని పట్టణంలోకి వెళుతున్నారు ఆ వెళుతున్న సమయంలో మార్గ మధ్యంలో రోడ్డు ప్రక్కనే ఒక గుడ్డి భిక్షగాడు భర్తిమయ్య అనేటటువంటి వ్యక్తి భిక్షమడుగుతూ ఉన్నాడు అయితే బహుజన సమూహాలు వెళుతూ ఉంటే ఎవరో వెళుతున్నారని తెలుసుకుని కనుక్కున్నాడు ఏసయ్య వెళుతున్నారని ఇతనికి వర్తమానం తెలిసింది వెంటనే కేకలు వేస్తున్నాడు దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు వేయడం మొదలు పెట్టాడు ప్రక్కన ఉన్నవారన్నారు అభాయ్ ఊరుకో ఎందుకు అలా కేకలేస్తున్నావని అతనిని గద్దించిరి అని వాక్యం రాయబడి ఉంది అతడు ఆగలేదు మరి బిగ్గరగా కేకలు వేయడం ప్రారంభించాడు ఎప్పుడైతే అలా బిగ్గరగా కేకలు వేస్తున్నాడో ఏసయ్య నిలబడిపోయారు అతనిని నా దగ్గరకు తీసుకురండి అని అన్నారు అనగానే ఇందా అక్కడ నోరుమీయమన్నారే కేకలేయొద్దన్నారే ఆగమన్నారే వారే వచ్చి చెప్తున్నారు అబ్బాయ్ ధైర్యం తెచ్చుకో ఏసయ్య నిన్ను పిలిచొచ్చు నిజమే ప్రియ దేవుని పెడారా మనం ప్రార్థించినప్పుడు మనం అడిగినప్పుడు మనం అడిగినది ప్రభు మనకిస్తాడు ధైర్యం తెచ్చుకుందాం ప్రార్థనను బట్టి మనకు ధైర్యం కలుగుతుంది మరి ఇంకొక విషయాన్ని జాగ్రత్తగా ధ్యానం చేద్దాం చూడండి అపోస్తుల కార్యముల గ్రంథం నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఓ చక్కని మాట రాయబడి ఉంది వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించేనో అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించేరి ప్రియ దేవుని బిడ్డలారా మనకు ధైర్యం ఎలా కలుగుతుంది అని నేను అడిగితే పరిశుద్ధాత్ముడు మనకు ధైర్యాన్ని కలుగజేస్తారు నిజమే ఆత్మ కొరకు మనం కనిపెడితే ఆత్మను మనం పొందుకుంటే పరిశుద్ధాత్ముడు మనకు ధైర్యాన్ని ఇస్తాడు అందుకే సుప్రభు తన శిష్యులతో చెప్పారు శిష్యులారా మీరు గృహాలకు వెళ్ళొద్దు మేడగదులకు వెళ్ళండి తండ్రి చేత వాగ్దానము చేయబడిన పరిశుద్ధాత్మ కొరకు మీరు కనిపెట్టండి అని చెప్పారు అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అని చెప్పారు ఆత్మను మనం పొందుకున్నప్పుడు మనం శక్తిని పొందుకుంటాం శక్తి కలుగుతుంది ఆ శక్తిని బట్టే ధైర్యం కలుగుతుంది ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా శ్రమలు అనుభవిస్తున్నారా ధైర్యాన్ని విడిచిపెట్టద్దు ధైర్యం ఎలా కలుగుతుంది దేవుని మీద ఆనుకుంటే ధైర్యం కలుగుతుంది దేవుని ఎందుకు భయభక్తులు కలిగి ఉంటే ధైర్యం కలుగుతుంది దేవునికి ప్రార్థన చేస్తే ధైర్యం కలుగుతుంది పరిశుద్ధాత్మ చేత నింపబడితే ధైర్యం కలుగుతుంది అలా దేవుని యొక్క సన్నిధానంలో అలా నడిచి దేవుడిచ్చే ధైర్యాన్ని పొందుకొని ఆ ధైర్యము చేత మన మీదకొచ్చే శోధనలను శ్రమలను సమస్యలను జయించుదాం ప్రభు ఈ మాటలను మన వినికిడిలో ఆశీర్వదించును గాక దేవుడు మీకు ధైర్యమును కలుగు చేయనట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను వంచండి కళ్ళు మూసుకోనండి ప్రార్థనలు ఎక్కి భవించండి మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి నీకు వందనాలయ్యా ఈ శ్రాష్టమైన సమయంలో అయా నీ బిడలను మీరు దీవించండి ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో చెప్పావు ధైర్యమును విడిచిపెట్టవద్దు అని నిజమే మా జీవితంలో మేము ఎదుర్కొంటున్న సమస్యలను జయించాలి అని అంటే ధైర్యం కా అయా ధైర్యాన్నిచ్చే దేవుడివి నీవే నిలబెట్టేవాడివి నీవే నడిపించే నీవే నాయన ఈ మాటలు వినిచున్న బిడలలో ఎంత అయితే శ్రమలలో ఉన్నారు సమస్యలలో ఉన్నారు బలహీనులుగా ఉన్నారు శోధనలను అనుభవిస్తూ కలవరపడుతున్నారు నీ బిడలకు ధైర్యమును చేయండి ప్రభువ మీరే వెన్ను తట్టండి అయ్యా చేయి అయ్యా ధైర్యపరచండి అయ్యా నడిపించండి నాయన ఆ శోధనలను శ్రమలను జయించుటకు ప్రభువాన్ని నిబిడలకు శక్తిని దాయిచ్చండి నీ ఆత్మ చేత నింపి ని బిడ్డలను నడిపించండి ఈ శ్రాష్టమైన సమయంలో బలహీనులుంటే నీ నామం పేరటి వారిని బాగు చేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న బిడలకు విడుదల కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నానయ్యా కుటుంబంలో ఐక్యత సమాధానం లేని బిడలకు సమాధానాన్ని కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను ఈ దిన ప్రయాణాలలో పనులలో అయా మీరే తోడుగా ఉండి నీ బిడ్డల పక్షంగా మేలు కలుగ చేయమని ఏసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని నాము తండ్రి మన ప్రభు ఆయన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక ఆమీన్ ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్న అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానెల్ సబ్స్క్రైబ్ చేయండి అందరికి వందనాలు కలవరమందుకు కాలత చెందకు కలవరమ